Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి వాహన మిత్ర సంబంధించి మరొక ఇంపార్టెంట్ అనేది మీ ముందుకైతే తీసుకొస్తున్నాను అండి. సో ముఖ్యంగా మనకి దసరా కానుకగా ఆటో సోదరులందరికీ 15,000 రూపాయలు డీబీటీ ద్వారా నేరుగా వారి యొక్క ఖాతాకైతే వేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మరొక ముఖ్యమైన అప్డేట్ మీ ముందుకైతే తీసుకొస్తున్నా అండి. సో మనకి 2023-24 సంబంధించి ఆటో సోదరులు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి దాదాపుగా 2,75,000 మంది లబ్ధిదారులు ఉన్నారని చెప్పేసి గ్రామ సచివాలయం దానికి డేటా అనేది జిఎస్డబ్ల్యూఎస్ టీం వాళ్ళు అయితే పంపించడం అయితే జరిగిందండి. అలాగే ఇక్కడ మళ్ళీ కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి ఎప్పుడు అప్లై చేసుకోవాలి, అలాగే లాస్ట్ డేట్ ఎప్పుడు, అలాగే ఈ వెరిఫికేషన్ ఏ విధంగా ఉంటుంది, ఏ డేట్ వరకు మనకి మెన్షన్ చేయడం జరిగింది, అలాగే అమౌంట్ అనేది ఎప్పుడు డిస్ట్రిబ్యూట్ చేస్తారని చెప్పేసి ఫుల్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను అండి. అలాగే వీటితో పాటు కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా మనకి చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకి వాహన మిత్ర సంబంధించి ఎవరైతే లబ్ధి పొందాలనుకుంటారో ఆటో డ్రైవర్లు, వాళ్ళు ఈ వాహన మిత్ర లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా 6 స్టెప్ వాల్యుయేషన్ అనేది చెక్ చేసుకోవాలండి. సో 6 స్టెప్ వాల్యుయేషన్ అంటే ఫోర్ వీలర్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, అలాగే మనకి అర్బన్ ప్రాపర్టీ సంబంధించి కానీ ఏమన్నా ఇలాంటి లింక్ ఉంటే కనుక ఈ వాహన మిత్ర అనేది రాదనమాట. సో అది ఎలా చెక్ చేసుకోవాలి, సొంతంగా సచివాలయం దగ్గర వెళ్లకుండా మీ మొబైల్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలని చెప్పేసి కూడా మీకు త్వరలో వీడియోనే చేస్తాను. ముఖ్యంగా ఇక్కడ వాహన మిత్రదారులు ఎవరైతే ఉన్నారో సోదరులు, వాళ్ళకి 15,000 రూపాయలు పాలంటే కొన్ని గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకి 2023-24 సంబంధించి 2,75,000 మంది డేటా అనేది జిఎస్డబ్ల్యూఎస్ టీం వాళ్ళు గ్రామ సచివాలయానికి అయితే గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్కి అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సో అప్లికేషన్ స్టార్ట్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అని చెప్పేసి కూడా క్లియర్గా మనం ఈ వీడియోలో చూద్దామండి. సో ముఖ్యంగా మనకి వాహన మిత్ర సంబంధించి ఈ దసరా కానుకగా మనకి అమౌంట్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ మనకి వాహన మిత్ర సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో వాటిని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. సో మనకి వాహన మిత్ర సంబంధించి దాదాపుగా లబ్ధిదారులు 2,90,000 మంది ఉన్నారని చెప్పేసి క్లియర్గా మనకి డేటా అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఒక్కొక్క వాహనదారుడు ఎవరైతే ఉన్నారో ఆటో డ్రైవర్ 15,000 రూపాయలు ప్రతి ఏటా అయితే వాళ్ళ యొక్క డీబీటీ ద్వారా నేరుగా బ్యాంక్ ఖాతాకి అయితే వేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం. అలాగే ఈ వాహన మిత్ర సంబంధించి బడ్జెట్ అనేది 435 కోట్లు అయితే వెచ్చించడం జరిగిందండి. సో మనకి ఈ లబ్ధిదారులు 2,90,000 మంది డ్రైవర్లకు 435 కోట్ల బడ్జెట్ అనేది వెచ్చించడం జరిగింది. సో మనకి 2023-24 చెప్పుకున్న విధంగా 2,75,000 మందిని ఇక్కడ డ్రైవర్లను లబ్ధిదారి గ్రామ సచివాలయం అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో మనకి ఇక్కడ పర్టికులర్గా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకి లాంచ్ చేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఇక్కడ వాహన మిత్ర సంబంధించి ఎవరికి వర్తిస్తుందంటే ముఖ్యంగా మనకి ఆటో రిక్షా సంబంధించి కావచ్చు, మోటార్ కార్ సంబంధించి కావచ్చు, మ్యాక్స్ బ్యాక్ సంబంధించి కావచ్చు, అలాగే డ్రైవర్లకు కూడా వర్తిస్తుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిసిఐ లింక్ ఉండే విధంగా కూడా చెక్ చేసుకోండి. సో ఇక్కడ ముఖ్యంగా మనకి ఈ యొక్క ఆటో సోదరులు ఎవరైతే ఉన్నారో వారికి కావాల్సిన డాక్యుమెంట్ ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డ్ జిరాక్స్, అలాగే వాహన రిజిస్ట్రేషన్ నెంబరు అంటే వెహికల్ ఆర్సీ అండి, ఒరిజినల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, అలాగే పాస్బుక్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, ఖచ్చితంగా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఈ విషయాన్ని మర్చిపోకండి. అలాగే ఇది మనకి గ్రామ సచివాలయంలో కొత్తగా అప్లై చేసుకోవచ్చు. సో మనకి కొన్ని షెడ్యూల్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో అవి ఏంటి ఇప్పుడు మనం చూద్దాం. సో ఇక్కడ మనకి 12/9/2025న డేటా అనేది షేరింగ్ చేయడం జరిగింది. అంటే GSWS will be share the existing 2.7 lakhs data అనేది గ్రామ సచివాలయం వాళ్ళకి అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. న్యూ అప్లికేషన్ అనేది మనకి ఈ నెల 19 లోపల మీరు పూర్తి చేసుకోవాలన్నమాట. అంటే ఎవరైతే గతంలో 2023-24లో అప్లై చేసిన డేటా అనేది గ్రామ సచివాలయంలో మెన్షన్ చేయడం. కొత్తగా ఈ సంవత్సరం ఎవరైతే మనకు ట్యాక్సీ కానీ ఆటో కానీ తీసుకుని ఉంటారు కదా, అలాంటి వాళ్ళు న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఈ నెల 19 తేదీ లోపల మీరు అప్లికేషన్ ఫామ్ అనేది గ్రామ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ కన్సల్ట్ అయితే మీకు అప్లై చేయడం జరుగుతుందండి. సో మనకి ఇక్కడ 17/9/2025 నుంచి స్టార్ట్ అయితే అవుతుంది. సో మనకి అప్లికేషన్ ఫామ్ అనేది సో ఈ 17/9/2025 స్టార్ట్ అయ్యి మనకి రిజిస్ట్రేషన్ లాస్ట్ డేట్ వచ్చేసరికి 19/9/2025 లోపల క్లోజ్ అవుతుందండి. సో విషయాన్ని మీరు గమనించాలి. సో అలాగే ఇక్కడ మనకి ఫీల్డ్ వెరిఫికేషన్ అనేది మన ప్రాసెస్ అయిపోయిన తర్వాత, అంటే అప్లికేషన్ చేసిన తర్వాత కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాగే పాత వాళ్ళు ఎవరున్నా కూడా ఫీల్డ్ వెరిఫికేషన్ అనేది ఉంటుందండి. సో ఇక్కడ మన ఫీల్డ్ వెరిఫికేషన్ అనేది గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ అయితే ఫీల్డ్ వెరిఫికేషన్ చేశారు. చేసిన తర్వాత మండలంలో సార్కి ఎంపీడీఓ సారు, అలాగే మున్సిపల్ సార్, కమిషనర్ సార్ అనేది మీకు వెరిఫై చేసి ఫర్దర్గా డిస్ట్రిక్ట్ కలెక్టర్ అనేది అప్రూవల్ చేస్తారు. సో అప్రూవల్ చేసిన తర్వాత మనకి ఫైనల్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. సో ఫైనల్ లిస్ట్ అనేది మనకి 24/9/2025, అంటే ఈ నెల 24/9/2025న ఫైనల్ లిస్ట్ ఎవరు ఎలిజిబుల్ ఎవరు ఇన్ఎలిజిబుల్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. అందులో అర్హత అనర్హత అనేది లిస్ట్ రావడం జరుగుతుందండి. సో మనకి డిస్ట్రిబ్యూట్ అనేది మనకి 1వ తారీఖు అనేది రిలీజ్ చేస్తామని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ జరిగింది. సో 1/10/2025న అమౌంట్ అనేది డైరెక్ట్గా ఎవరైతే ఆటో సోదరులు ఉన్నారో డీబీటీ ద్వారా నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు అనేది శ్రీ నారా చంద్రబాబు నాయుడు అయితే లాంచ్ చేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ విషయాన్ని మీరు గమనించాలండి. సో ముఖ్యంగా మీరు కొత్త అప్లికేషన్ అనేది 19 లోపల సబ్మిట్ చేసుకోవాలి. అంటే 17 నుంచి 19 లోపల మీ న్యూ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసుకోవాలి. మీకు 2 డేస్ మాత్రమే ఇవ్వడం జరిగింది కాబట్టి మీరు వెంటనే అప్లై చేసుకోవాలి. అలాగే ఫీల్డ్ వెరిఫికేషన్ మనకి 22న ఉంటుంది. అలాగే మనకి ఫైనల్ లిస్ట్ అనేది మనకి 24న వస్తుంది. అలాగే 1వ తారీఖున నెక్స్ట్ మంత్ 1వ తారీఖున అమౌంట్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తారండి. సో ఈ విధంగా ప్రతి ఒక్క ఆటో సోదరికి 15,000 రూపాయలు అయితే నేరుగా వారి యొక్క ఖాతాకైతే జమ చేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే ఒకసారి మీ యొక్క డేటా అనేది కూడా చెక్ చేసుకోండి. సో గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ కన్సల్ట్ అయితే న్యూ అప్లికేషన్ అనేది చేయడం జరుగుతుంది. 17 నుంచి అప్లికేషన్ అనేది మీకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. వెంటనే మీరు చేసుకోండి. ఓపెన్ అయినంటే మీ ముందుకు వీడియో కూడా తీసుకొస్తానండి. ఇదండి వాహనమిత్ర సంబంధించిన అప్డేట్. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.